ఇప్పుడు వాళ్ళకు ఇప్పుడు వాటర్ వచ్చినాయి, మీరు ఇటు నుంచి నడవద్దు పోవద్దు అంటే వాళ్ళు ఎట్లా వెళ్తారు?
వాళ్ళకి అట్లా రోడ్ ఉన్నది ఒకటి, ఇది మన డిఎఫ్ఐ మట్టి రోడ్ ఉందా వీళ్ళందరికీ ఇట్లా ట్రాక్టర్లు మొత్తం అట్లే పోతారు.
అవుతుంది.
ఇది ఏంటి అంటే కొత్త రోడ్ తయారు చేసి ఇష్యూ చేస్తున్నారు, వద్దని మేము చెప్తున్నాం.
5 నిమిషాలు వస్తుంది, 5 నిమిషాలు కానీ బంద్ పడుతుంది. అది మొత్తం ఎండకు నాది కొత్త ఫోన్, ఎండకు కానీ ఎండకు కానీ అందుకే నేను సప్పుడు చేస్తలేను.
లేదు మేడం, అవునా రోడ్ ఉందా? ఇది
ఎవిడెన్స్ ఉంటుంది అంటున్నా.
రోడ్ ఉన్నదా?
ఏడి కట్టిన ఏడు మనోడతి ఇప్పుడు నీ ముందట మాట్లాడుతుంది. ఏమైంది?
తొందరపడకు. ఎన్నడన్నా ఉన్నదా అంటే ఎన్నడా ఇప్పుడు వాళ్ళకి ఇళ్ళకు ఇల్లు కట్టినాడు, ఇవరకు ఇల్లు కట్టిర్రా? ఇల్లు ఉన్నాయి కాబట్టి తవ్వబోతుంది. ఇది పరంపర కాబట్టి
అది ఎక్కడ సొల్యూషన్ చూసి ఆలోచిస్తే
చేసుడే వాళ్ళు వాళ్ళు ఎడిపోతారో ఇప్పటికే ఇబ్బంది పడతారు వాళ్ళు.
ఇంకోటి కాకపోతే వాళ్ళ
లేక వచ్చినప్పుడల్లా మొన్న మొన్న ఎన్ని మాటలు అన్నారు వాళ్ళు మనలా.
వాళ్ళకు రోడ్ ఉన్నది సార్, వాళ్ళ ఇంటి ముందర దాకా రోడ్ ఉన్నది.
అది మాకు తెలియదా? రోడ్డు మేము పోసింది కదా, ఆ రోడ్డు పని చేయకనే నీళ్ళు
ఎందుకు వస్తున్నాయి 3-4 సంవత్సరాల నుంచి. 3-4 సంవత్సరాల క్రితం ఎన్నడూ 30 ఏళ్ళ వస్తుంది పెద్ద వర్షాలు వల్లేదా? పడ్డాయా లేదా? ఆ నీళ్ళు ఇటు ఎందుకు వస్తున్నాయి అనే ఇష్యూ చూడండి.
ఒకటి చిన్న చిన్న పంతులు ఒకటి వింటావా? ఇక్కడ రేగులపల్లిలో కన్స్ట్రక్షన్ మిషన్ బయట పనిచేసినప్పుడు మీరు కనుక ఇక్కడనే ఉంటారు, అది హైట్ లేపకండి అని చెప్పి ఒక్కసారి మీరు చెప్పిన ఆయన హైట్ లేపుతారు. మత్తడి, ఆ మత్తడి హైట్ లేపితేనే ఇప్పుడు వాటర్ అంతా హీట్ రావట్టే.
ఎక్కడ మత్తడి హైట్?
ఉంది కదా వాళ్ళు.
వాళ్ళకి చెప్పినాం రేగులపల్లిలో, అది మత్తడి, ఆ రోడే బంద్ చేయండి అని చెప్పినాం. మీకు ఆ మట్టి రోడ్ ఉన్నది కదా, అది సీసీ రోడ్ వేసుకోండి, డాంబర్ రోడ్ వేసుకోండి అని చెప్పినాం.
అవును, ఇప్పుడు ఆ మట్టి హైట్ పోతుంటే వాటర్ అనేది ఇటు వస్తుంది. ఇది మన వాళ్ళు పోయేది మళ్ళీ పోయేది, వాళ్ళ ఇళ్ళకాడ పోయేది మట్టి.
మాకు ఎవరికి తొందర లేదు. అట్లా ప్రమాణం ప్రమాణం అంటే మాకు ఆయన వేద పండితుడు ఎవరైనా కానీ విద్య కానీ ఎవరైనా అట్లా ప్రమాణం ప్రమాణం అంటే ఎవరికైనా
ఇప్పుడు
సిద్ధు అంటే సీమాలు
అన్న ఏమన్నా
స్వామి అని పిలవాలి.
స్వామి స్వామి అని ఎవరిని పిలుస్తారో తెలుసా? మా దాంట్లో
మాలేసుకున్న కూడా స్వామి పిలుస్తారు.
ఎవరిని పిలుస్తారో నీకు తెలుసా?
మీరు ఒళ్ళు పెట్టుకోకూరు పంతులు ఊరుకోండి మీరు. అయ్యో
ఆయనను పిలిచి చూడు మనం, ఆయనను పిలిచి చూడు మనం, సింహాలను పిలువమను, పిలిచి చూడు మనం. ఇంతమంది ఉన్నారు కదా, ఆయన అన్నాడు కదా.
తెలియదని వీడియో సహా ఉన్నది. ఇప్పుడు నేను చేయమంటావు చెప్పిన? కుమ్మరోడు లేడు మాదిగో లేడు అని చెప్పిన మన మాట కూడా ఉన్నది.
చూపెట్టది, చూపెట్టు.
చూపెడతాను నేను.
ఇప్పుడు నేను దొండలే మీకు చూపించినా లేదా? నీళ్ళు, వర్షం నీళ్ళు సింహాలనే నన్ను పిలువమనుండి ఇప్పుడు చూపిస్తాను నేను.
ఎవరి మందారాలు
మీరు ఇట్లా పంతులు ఇట్లా పెట్టుకుంటే ఎట్లా అన్నట్టు అది చెప్పండి.
స్వామి అని స్వామి అని ఎవరు పిలుస్తారు?
ఆయన
అవన్నీ మీరు విలువకుంటే వాళ్ళు విలువకుంటారు, అవన్నీ మాకు మీరు
కొత్త కొత్త మాకు చెప్పద్దు.
ఎందుకు అవన్నీ మీరు అనుకోకూరి.
మీ లెక్క వాళ్ళు వచ్చారు, వాళ్ళ లెక్క మీరు వచ్చారు.
అవునా?
మీకు ఎక్కడిది వాళ్ళకి ఎక్కడిది?
ఎవ్వరు ఆ ఇష్యూ అది కాదు, మీరు మాట్లాడుతుంది.
వాళ్ళకైనా మీకైనా గవర్నమెంట్ ఇచ్చింది కదా, గ్రామ పంచాయతీ నుండి ఇచ్చిందే కదా ల్యాండ్ అయితే.
మేడం నీళ్ళు కూల్ తాగుతుందా మరి?
ఎల్లవేళల మమ్ముగాచే ఎల్లమ్మవు నీవే తల్లి.
ఆయనకేం చెప్తారు చెప్పండి.
రెచ్చగొట్టుకునే మాటలు ఎవరు మాట్లాడతారు? ఎవరు అది అయిపోయింది.
వాళ్ళకి మొత్తం బంద్ అయింది.
సింహాలనే
మీరు ఒకే ఏరియాలో ఉన్న వాళ్ళు మా సేవలు తీసుకోవాలి కానీ
వీళ్ళ లెవెల్లో వీళ్ళు ఉండాలి, వీళ్ళ హద్దుల వీళ్ళు ఉండాలి. శంకర్ అంకుల్, లింగం అంకుల్, మీ అందరి ముందు చెప్తున్నా.
నువ్వు ఏడుకొచ్చినావు అన్న? నేను సాందోళ్ళకి వచ్చినాను.
ఇప్పుడు టాపిక్ టాపిక్ ఏంది, ఇష్యూ ఏంది అది మాట్లాడకుండా వీళ్ళు ఇంకో దిక్కు తీసుకోవద్దు. ఈయన వచ్చి ఈయన ఏదో మాట్లాడతాడు. 10 రోజుల నుంచి చూస్తున్నాం ఈయన వాళ్ళ దగ్గర పని
10 రోజులు కాదు, మేము ఏం మాట్లాడినా?
ఏం మాట్లాడు?
ఏం మాట్లాడు? నువ్వే చెప్పు, నువ్వే చెప్పు, ఏం మాట్లాడినావు?
ఏం మాట్లాడు?
నువ్వే చెప్పాలి.
ఏం మాట్లాడు?
ఏం నువ్వే చెప్పు, ఏం మాట్లాడు? నువ్వే చెప్పు, నువ్వే చెప్పు. నేను మాట్లాడలే.
ఏం మాట్లాడు?
నువ్వే మాట్లాడింది చెప్పు.
ఏం మాట్లాడు?
నేను చెప్తున్నా కదా వాళ్ళు మాట్లాడినా.
నువ్వు చెప్పు.
నేను మాట్లాడిన చెప్తున్నా కదా, నువ్వు మాట్లాడే మాట్లాడినా.
నీతో మాట్లాడలేదు బాబు ఆ రోజు మేము.
పంతులకి ఎందుకు సత్యం? ఇది ఎందుకు? ఇది పైప్ లైన్ లీక్ అయితే దాన్ని మొత్తం క్లోజ్ చేసినప్పుడు వేడల్పుండని మట్టి
నార్మల్గా ఉంటున్నాం కదా అని చెప్పి మీరు లేదు కదా.
తాగుతారా?